మీ జీవితంలో జరిగిన ఒక ముఖ్యమైన సంఘటన నిజంగా జరగలేదని మీకు తెలిస్తే, మీ చుట్టూ ఉన్న ప్రపంచం ఒక కంప్యూటర్ సిమ్యులేషన్ అని, మీరు కోల్పోయిన మీ ప్రియమైన వారు ఇంకొక సమాంతర విశ్వంలో, ప్యారలల్ యూనివర్స్లో ఇంకా బతికే ఉన్నారని తెలిస్తే మీరేం చేస్తారు? ఈ కథ ఒక గేమ్ మేకర్ గురించి. తన కూతురి మరణాన్ని అంగీకరించలేని అతను మ్యాండలా ప్రభావం ద్వారా తన జీవితంలోని లోపాన్ని గుర్తించి యావత్ విశ్వాన్ని రీఇన్స్టాల్ చేయడానికి క్వాంటం కంప్యూటర్ను ఉపయోగించి చేసిన సాహసం గురించి తెలుసుకుందాం. ఈ తండ్రి పయనం అతని కూతురిని వెనక్కి తెచ్చిందా లేదా ప్రపంచాన్ని అంతం చేసిందా? ఒకరోజు బ్రెండన్ అనే గేమ్ మేకర్, అతని భార్య క్లేర్ మరియు వారి కూతురు శామ్ బీచ్లో సెలవులకు వెళ్లారు. ఆ ముగ్గురూ కలిసి సంతోషంగా, సరదాలతో, నవ్వులతో ఆ సమయాన్ని ఆస్వాదించారు. వారు విశ్రాంతి తీసుకుంటుండగా శామ్ బీచ్ చుట్టూ నత్తల కోసం వెదకాలని అనుకుంటుంది. నీటిలో ఆడనని వాగ్దానం చేస్తుంది. శామ్ వారి కంటిచూపు నుండి మరీ దూరం వెళ్లకూడదని షరతుతో క్లేర్ అంగీకరిస్తుంది. శామ్ నత్తల కోసం వెదకడంలో నిమగ్నమై ఉన్నప్పుడు అలలు తన క్యూరియస్ జార్జ్ బొమ్మను లాక్కెళ్తున్నాయని ఆమె గమనించలేదు. ఆ బొమ్మను తీసుకోబోయింది. కాని దురదృష్టవశాత్తు ఆమెను కూడా అలలు లాక్కెళ్లాయి. శామ్ మరణం బ్రెండన్ మరియు క్లేర్ను చాలా బాధపెట్టింది. క్లేర్ ముందుకు సాగడానికి ప్రయత్నించింది, కాని తన కూతురిని ఎంతో ప్రేమించే బ్రెండన్ ఆమెను అంత తేలికగా వదిలివేయలేకపోయాడు. వారు శామ్ వస్తువులను సర్దుతుండగా బ్రెండన్ అనుకోకుండా the బెరన్స్టైన్ బేర్ అనే పుస్తకాన్ని చూస్తాడు. ఇదివరకు ఆ పేరు ఈ అక్షరంతో the బెరన్స్టీన్ బేర్ అని ఉండేదని తనకు స్పష్టంగా గుర్తుండడంతో అతనికి వింతగా అనిపిస్తుంది. వారు నిద్రిస్తున్నప్పుడు అకస్మాత్తుగా వంటగది నుండి ఒక వింత శబ్దం వస్తుంది. అది రిఫ్రిజిరేటర్లో ఆహారం కోసం వచ్చిన అతని బావమరిది మ్యాట్ అని తెలుస్తుంది. బ్రెండన్ అతనికి పిజ్జా ఇచ్చి the బెరన్స్టీన్ బేర్ పుస్తకం గురించి మ్యాట్ను అడుగుతాడు. ఆ పుస్తకం పేరు ఈ అక్షరంతో the బెరన్స్టీన్ బేర్ అని మ్యాట్ సమాధానం చేస్తాడు. కాని ఆ పుస్తకంలో ఆ అక్షరంతో the బెరన్స్టీన్ బేర్ అని సరిగ్గా రాసి ఉందని బ్రెండన్ మ్యాట్కు చూపిస్తాడు. ఆసక్తితో బ్రెండన్ దాని గురించి ఇంటర్నెట్లో వెతకడానికి ప్రయత్నిస్తాడు. ఈతో the బెరన్స్టీన్ బేర్ అనే పేరు సరిగ్గా ఉందని చాలామంది అనుకుంటున్నారని తెలుసుకుంటాడు. చివరకు ఆ సంఘటనను వివరించే సిద్ధాంతాన్ని, అంటే మ్యాండలా ప్రభావం సిద్ధాంతాన్ని అతను కనుగొంటాడు. మరుసటి రోజు రిఫ్రిజిరేటర్పై ఉన్న తన కుటుంబ ఫోటోను చూసి బ్రెండన్ గందరగోళానికి గురవుతాడు. ఆ ఫోటో ఎక్కడ తీశారని అతను భార్యను అడగ్గా అది గ్రిఫిత్ అబ్జర్వేటరీ ముందు తీశారని క్లేర్ సమాధానమిస్తుంది. కాని బ్రెండన్ ఆ ప్రదేశంలో కాకుండా సియాటల్లోని పసిఫిక్ సైన్స్ సెంటర్లో ఫోటోలు తీసుకున్నారని ఖచ్చితంగా గుర్తు చేసుకుంటాడు. అతని భార్య స్పందించదు మరియు వంట చేయడంలో బిజీగా ఉందని చెప్పి అక్కడి నుండి వెళ్లమని చెప్తుంది. బ్రెండన్ మ్యాట్ వద్దకు వెళ్లి మ్యాండలా ప్రభావం సిద్ధాంతం గురించి మాట్లాడతాడు. తాను మ్యాండలా ప్రభావ దృగ్వినేహాన్ని అనుభవిస్తున్నానని బ్రెండన్ భావిస్తాడు. కాని మ్యాట్ దానిని తోసిపుచ్చి అది కేవలం తప్పుడు జ్ఞాపకం మాత్రమే అని అంటాడు. కాని బ్రెండన్ ఇంకా తన సిద్ధాంతాన్ని నమ్మి తాను ఇప్పుడు ఒక సమాంతర విశ్వంలో నివసిస్తున్నానని విశ్వసిస్తాడు.
బ్రెండన్ ఈ సిద్ధాంతాలను అన్వేషించడం కొనసాగిస్తాడు. మ్యాండెలా ప్రభావం సర్న్ సృష్టించిన లార్జ్ హాడ్రాన్ కొలైడర్ ప్రయోగం వలన జరిగిందని ఒక ఫోరంలో చూస్తాడు. ఈ ప్రయోగం రెండువేల ఎనిమిదిలో రష్యాలో నిర్వహించబడింది. అదే సమయంలో చాలామంది మ్యాండెలా ప్రభావం వంటి వింత దృగ్విషయాలను అనుభవించారు. బ్రెండన్ అప్పుడు ఇస్సాక్ అనే పూజారి వద్దకు వెళ్లి దేవుడి ఉనికి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడు. కాని ఇస్సాక్ మాటలు విన్న తర్వాత దేవుడు ఈ ప్రపంచాన్ని సృష్టించాడని బ్రెండన్ నమ్మడు. బ్రెండన్ యొక్క వింత ప్రవర్తనను చూసి శామ్తో గడిపిన గత జ్ఞాపకాలతో అంటిపెట్టుకుని ఉండవద్దని క్లేర్ అతనికి గుర్తుచేస్తుంది. గతాన్ని మరచిపోయి కొత్త జీవితాన్ని గడపాలని ఆమె కోరుకుంటుంది. తరువాత అతను తన భార్యను మోనోపోలీలోని వ్యక్తి చిత్రం గురించి అడుగుతాడు. మోనోపోలీలోని ఆ వ్యక్తి కంటికి ఒకవైపు మోనోకిల్, అంటే ఒకే కన్నుకు పెట్టుకునే కళ్ళజోడు ధరించాడని క్లేర్ గట్టిగా నమ్ముతుంది. ఆమె దానిని తనిఖీ చేసినప్పుడు ఆ వ్యక్తి చిత్రంలో మోనోకిల్ ఉపయోగించడం లేదని తేలింది. అంతేకాకుండా బ్రెండన్ క్యూరియస్ జార్జ్ అనే కోతిపాత్రకు నిజంగా తోకలేదని కూడా ఎత్తిచూపిస్తాడు. కాని శామ్ వద్ద ఉన్న క్యూరియస్ జార్జ్ బొమ్మకు తోక ఉంది. ఇవన్నీ మ్యాండెలా ప్రభావ సిద్ధాంతానికి సంబంధించినవి అని బ్రెండన్ వివరించడానికి ప్రయత్నిస్తాడు. ఆ సమయంలో శామ్ మరణం అనేది ప్రస్తుత ప్రపంచంలోకి ప్రవేశించి నిజమైన సంఘటనలను మార్చిన మరొక సమాంతర విశ్వం యొక్క వర్షన్ మాత్రమే అని బ్రెండన్ భావిస్తాడు. కాని క్లేర్ బ్రెండన్పై కోపంగా మరియు నిరాశగా ఉంటుంది. ఎందుకంటే అతను వింత సిద్ధాంతాలతో తన గురించి మాత్రమే పట్టించుకుంటున్నాడు, దానివల్ల వారు జీవితంలో ముందుకు సాగలేకపోతున్నారు అని. అయినప్పటికీ మ్యాండెలా ప్రభావం ఉందనే నమ్మకంతో బ్రెండన్ స్థిరంగా ఉంటాడు. బ్రెండన్ ఆ సిద్ధాంతాన్ని మరింత లోతుగా అధ్యయనం చేస్తాడు. తాను ప్రస్తుతం నివసిస్తున్న ప్రపంచంలోకి ఇతర సమాంతర విశ్వాలు కలిసిపోవడం వలన మ్యాండెలా ప్రభావం సంభవించవచ్చని అతను కనుగొంటాడు. సమాంతర విశ్వాలు అనేకముండాయి మరియు ప్రతి సమాంతర విశ్వంలో ప్రస్తుత జీవిత కథ యొక్క మరొక వర్షన్ ఉంటుంది. మరొక సమాంతర విశ్వంలో శామ్ ఇంకా బతికే ఉందని అతను భావిస్తాడు. చివరకు ఈ ప్రపంచం కేవలం ఒక సిమ్యులేషన్ అని నమ్మే డాక్టర్ రోలాండ్ ఫుచ్ అనే శాస్త్రవేత్త పేరును అతను కనుగొంటాడు. బ్రెండన్ డాక్టర్ రోలాండ్ను కలవడానికి ప్రయత్నిస్తాడు. కాని ఆ సమయంలో అతను చాలా బిజీగా ఉంటాడు. మరుసటి రోజు బ్రెండన్ అతన్ని మళ్లీ కలవడానికి ప్రయత్నిస్తాడు. అక్కడ ఇద్దరూ రోలాండ్ పరిశోధన గురించి మాట్లాడుకుంటారు. ఈ విశ్వం ఒక తెలియని ఉద్దేశం కోసం రూపొందించబడిన కంప్యూటర్ సిమ్యులేషన్ అని తన పరిశోధన చూపుతుందని డాక్టర్ వివరిస్తాడు. ఈ సిమ్యులేషన్ ప్రతి సెకండుకు వేరొక కథా వర్షన్తో కొత్త సిమ్యులేషన్లను సృష్టిస్తుంది. బ్రెండన్ అనుభవించిన మ్యాండెలా ప్రభావం అనేది ఒక రకమైన లోపం, అంటే ప్రస్తుత సిమ్యులేషన్కు మరియు ఇతర సిమ్యులేషన్లకు మధ్య జరిగిన మిశ్రమమే, దానివల్లే జీవితం తప్పుగా మారుతుంది. రోలాండ్ వివరణ నుండి ఈ ప్రపంచాన్ని ఒక ప్రోగ్రాం రూపొందిస్తే తాను స్క్రిప్టింగ్ కోడింగ్ ఉపయోగించి ప్రోగ్రాంను మార్చవచ్చు, అద్వారా లోపాలు లేకుండా ప్రపంచం సరిగ్గా నడుస్తుంది అని బ్రెండన్ ముగిస్తాడు. కాని సాధారణ కంప్యూటర్ను ఉపయోగిస్తే అతను అలా చేయలేడని అనిపిస్తుంది. చాలా తక్కువ స్పెసిఫికేషన్స్ ఉన్న సాధారణ కంప్యూటర్తో మాత్రమే ప్రపంచాన్ని మార్చలేమని డాక్టర్ రోలాండ్ కూడా అంగీకరిస్తాడు. తరువాత రోలాండ్ తాను మరియు తన బృందం ఒక విశ్వవిద్యాలయంలో ఉంచబడిన మొదటి క్వాంటం కంప్యూటర్ను తయారు చేశారని బ్రెండన్కు చూపిస్తాడు.
క్వాంటం కంప్యూటర్ను ఉపయోగించి బ్రెండన్ ప్రోగ్రాంను అమలు చేయవచ్చని డాక్టర్ రోలాండ్ వివరిస్తాడు. బ్రెండన్ అప్పుడు క్వాంటం కంప్యూటర్ ప్రోగ్రామింగ్పై పుస్తకాల కోసం వెతకడానికి నిర్ణయించుకొని వాటి ఆధారంగా స్క్రిప్ట్లను కోడింగ్ చేయడం ప్రారంభిస్తాడు. అతను తన గేమ్ ప్రోగ్రామింగ్ కోడ్లో కొంత భాగాన్ని క్వాంటం కోడ్తో కలిపి ఒక కొత్త స్క్రిప్టును రూపొందించగలుగుతాడు. మరుసటి రోజు శామ్ అప్పటికే వారి ఇంట్లో ఉండడాన్ని చూసి బ్రెండన్ ఆశ్చర్యపోతాడు. మొదట్లో అది తన ఊహ మాత్రమే అని అనుకుంటాడు. కాని చివరికి తానే శామ్ను సమాంతర ప్రపంచం నుండి తిరిగి తీసుకువచ్చానని నమ్ముతాడు. సమయం వృధా చేయకుండా బ్రెండన్ తన కూతురుతో ఆనందంగా గడపడం ద్వారా ఆ అవకాశాన్ని ఉపయోగించుకుంటాడు. శామ్ మరణం కథను మరొక సమాంతర వర్షన్తో మార్చగలిగినందుకు బ్రెండన్ సంతోషిస్తాడు. కాని ఆ సమయంలో బ్రెండన్ క్లేర్ ప్రవర్తన గురించి వింతగా అనుభవించడం ప్రారంభిస్తాడు. తాను ఇప్పుడు చూస్తున్న సమాంతర వర్షన్లో శామ్ ఇంకా బతికే ఉంది, కాని క్లేర్ చాలా ఒత్తిడికి గురైన మహిళగా మారిందని అతను గ్రహిస్తాడు. అకస్మాత్తుగా బ్రెండన్ నేరుగా డాక్టర్ రోలాండ్ వద్దకు వెడతాడు. కాని రోలాండ్ రెండు నెలల క్రితం ఆత్మహత్య చేసుకున్నాడనే వార్త విని అతను దిగ్భ్రాంతికి గురవుతాడు. తాను ఎంటర్ చేసిన స్క్రిప్ట్ అసాధారణమైన మ్యాండలా ప్రభావాన్ని కలిగించిందని అతను భావిస్తాడు. స్క్రిప్ట్లో లోపం ఉందని గ్రహించిన బ్రెండన్ వెంటనే విశ్వాన్ని తిరిగి రీఇన్స్టాల్ చేయడానికి ఆదేశించే స్క్రిప్టును తయారు చేయాలని నిర్ణయిస్తాడు. రీఇన్స్టాలేషన్ యొక్క లక్ష్యం మ్యాండలా ప్రభావం వంటి లోపాలు లేకుండా విశ్వం సాధారణంగా నడిచేలా చేయడమే. బ్రెండన్ స్క్రిప్ట్పై సందేహం పడతాడు. విశ్వం నాశనమైపోయి తిరిగి సృష్టించబడదేమో అని అతను ఆందోళన చెందుతాడు. కాని తన కూతురి మరియు భార్య కోసం బ్రెండన్ క్వాంటం కంప్యూటర్ ఉన్న సౌకర్యం వద్దకు వెళ్లి తన కోడింగ్ స్క్రిప్టును ఎంటర్ చేయడం ప్రారంభిస్తాడు. బ్రెండన్ తన స్క్రిప్టును అమలు చేయగలుగుతాడు మరియు క్వాంటం కంప్యూటర్ అప్పుడు ప్రతిక్రియ సంకేతాలను చూపుతుంది. బ్రెండన్ వెంటనే బయలుదేరతాడు. కాని పార్కింగ్ స్థానంలో కార్లన్నీ కనిపించకుండా పోయినట్లుగా అతను చూస్తాడు. బస్సులో అందరూ గ్లిచ్ అవ్వడం ప్రారంభిస్తున్నారని అతను చూస్తాడు. బిల్డింగ్లు కూడా గ్లిచ్ అవ్వడం చూస్తాడు. బ్రెండన్ అప్పుడు తన కుటుంబాన్ని చూడ్డానికి వెళతాడు. పరిస్థితి అస్తవ్యస్తంగా మారింది అని అతను చూస్తాడు. తన భార్య గ్లిచ్ అవ్వడం, బిల్డింగ్ చీకటిగా మారడం చూస్తాడు. చివరకు అతను రెండు చంద్రులు ఢీకొనడం చూస్తాడు మరియు చివరగా యావద్ విశ్వం చీకటిలోకి అదృశ్యమవుతుంది. ఒక క్షణం తర్వాత బ్రెండన్ స్క్రిప్ట్ అకస్మాత్తుగా మళ్లీ నడుస్తుంది మరియు ప్రపంచం తిరిగి ఏర్పడడం ప్రారంభిస్తుంది. గ్రహాలు, సూక్ష్మజీవులు, వైరస్లు, సముద్ర జంతువులు, మానవులు మరియు మొత్తం నగరాలు ఇప్పుడు మ్యాండలా ప్రభావంతో సహా ఏ ఇతర లోపాలు, గ్లిచెస్ కూడా లేకుండా తిరిగి సాధారణ స్థితికి వచ్చాయి. అప్పుడు బ్రెండన్, క్లేర్ మరియు శామ్ బీచ్లో ఉన్నప్పటి సెనకి తిరిగి వస్తుంది. శామ్ నత్తల కోసం వెళ్ళినప్పుడు బ్రెండన్ శామ్ను పిలిచి ఇక తోకలేనట్లు కనిపిస్తున్న క్యూరియస్ జార్జ్ బొమ్మను వదిలివేయమని చెప్తాడు. చివరికి శామ్ నత్తల కోసం వెళ్ళినప్పుడు బ్రెండన్ తన కూతురిపై నిఘా ఉంచుతాడు. అంతటితో ఈ సినిమా ముగుస్తుంది. మరొక మూవీ స్టోరీతో మళ్ళీ కలుద్దాం.